అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఉండవల్లి కేవ్స్కి వచ్చేసామండి. అవును, మన విజయవాడ పక్కన ఉన్నటువంటి ఉండవల్లి ప్రదేశం ఇది. చాలా సుందరంగా, రమణీయంగా, ప్రకృతి ఆహ్లాదాలతో, స్వచ్ఛమైన గాలితో నిండి ఉన్న ప్రదేశం. ఇక్కడ టికెట్ ఇండియన్స్కి 25 రూపాయలు, ఫారినర్స్కి 300 రూపాయలు అన్నమాట. మనం చూడవచ్చు హ్యాపీగా జాలీగా పిల్లలతో ఆడుకున్నటువంటి పెద్దలు, ఆ పక్కనే చక్కగా చెట్ల చోటన ఉన్నటువంటి ప్రేమ పక్షులు అన్నీ కూడా ఉంటాయి. మనం ఆలస్యం చేయకుండా లోపల ఏది ఉందో చూసేసే ముందు మనం టికెట్ తీసేసుకుందాం. టికెట్ అయితే మనిషికి 25 రూపాయలు ఇండియన్స్కి అయితే, ఫారినర్స్కి అయితే 300 రూపాయలు విదేశీయులకి. ముందుగా ఈ ఉండవల్లి కేవ్స్ యొక్క ప్రశస్తి, వాటి యొక్క గొప్పతనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు కనిపిస్తున్న ఈ ఆహ్లాదమైన వాతావరణంలో మనకి 4వ శతాబ్దం నుంచి 7వ శతాబ్దం మధ్యలో నిర్మించినటువంటి ఏకరాతి కొండను తొలిచి 4 అంతస్తులుగా కట్టినట్టు మనకు తెలియజేస్తూ ఉంది చరిత్ర ఇక్కడ. ఇందులో ముఖ్యంగా దీన్ని స్థాపించడానికి లేదా నిర్మించడానికి గల కారణం ఏంటంటే, బౌద్ధ భిక్షులు ఏదైతే ఉన్నారో బౌద్ధ మత, మరి ఆ కాలంలో బౌద్ధ మతం చాలా ప్రసిద్ధి చెందటం, ఆ తర్వాత షణ్మతాచార్యులు మన శంకరాచార్యులు వారు కానివ్వండి, ఆ తర్వాత ఆచార్యులందరూ కూడా వచ్చి మళ్ళీ పునః ఆ హైందవ ధర్మాన్ని ఏదైతే మరి పునరుద్ధరించాడని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ సమయంలో నిర్మించినటువంటి గుహ ఇవన్నీ కూడా ఏకశిల, అంటే ఒకే కొండని 4 అంతస్తులు చేతులతో నిర్మించారు, అంటే చెక్కారనమాట. ఆ రోజుల్లో ఉన్నటువంటి శిల్పకళ, చిత్రలేఖనం, మరి వాళ్ళ పనిముట్ల యొక్క చాతుర్యాన్ని మనం ఈ కొండల్లో చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉందండి. అవును, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అంటే పురావస్తు శాఖ కింద ఉందన్నమాట. దాని వారి యొక్క ఆధీనంలో వారు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 భాషల్లోనూ ఇన్ఫర్మేషన్ని ఆ స్టోన్స్ మీద రాశారు. కాబట్టి తప్పకుండా చదివే ప్రయత్నం చేయండి. మన చరిత్ర పట్ల, ఇలాంటి పురాతనమైన వస్తువుల పట్ల చిన్నపిల్లలతో పాటుగా యువకులకి, పెద్దవాళ్ళకి అందరికీ ఆసక్తి లేకుండా పోతుంది. దీనికి ఏమిటి కారణం అని మనం ఆలోచించాలి, చర్చనీయ అంశంగా చెప్పుకోవచ్చు. అది అలా పెడితే ముందు మనం పైకి రాగానే అద్భుతంగా కనిపిస్తున్నటువంటి ఒకే కొండపైన చెక్కినటువంటి ఆ ఏకశిల్ప చాతుర్యం మనకు కనిపిస్తుంది. అక్కడ 4 అంతస్తుల్లో నిర్మించారు ఈ ఉండవల్లి కేవ్స్ని. రెపరెపలాడుతున్నటువంటి మువ్వెన్నెల జెండా, మన భారతదేశం జెండా అక్కడ ఎగురుతూ ఉంటుంది. మనకి చక్కగా ఆహ్లాదమైన వాతావరణంతో మనం వారానికి ఒక రోజు తప్పకుండా మరి వీలైనటువంటి వాళ్ళు విజిట్ చేయవలసినటువంటి ప్రదేశంగా దీన్ని చెప్పుకోవచ్చు. లోపల మనం చూసినట్లయితే మరి భిక్షువులు ఏదైతే ఆ సన్యాసులు ఉన్నారో వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేటువంటి విషయాన్ని, వీటి గొప్పతనాన్ని సార్ వివరిస్తున్నారు, విందాం.
విష్ణువు అవతారమైనటువంటి అనంత పద్మనాభ అవతారం ఇందులో మనం చూడవచ్చు. గుహలు ఎంతో ప్రసిద్ధమైనది. మన ఆంధ్రులు అందరూ కూడా ఈ గృహాన్ని సందర్శించడం మంచిది.
విశాఖపట్నంలోని బొర్రా కేవ్స్, రాయలసీమలోని బెలూన్ కేవ్స్, మధ్య భారతంలోని ఎల్లోరా కేవ్స్ లాగానే మన ఉండవల్లి కేవ్స్ కూడా ప్రత్యేకత ఉందండి. ఈ కేవ్స్ నుంచి రెండు ప్రధాన సొరంగ మార్గాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. ఒకటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మంగళగిరికి, రెండోది విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి అని చెప్పేసి అంటారు. మనకి ఎడం చేతి పక్క కనిపిస్తున్నటువంటివే సొరంగాలు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ దాంట్లోకి వెళ్తున్నారని మూసివేయటం జరిగింది. మనకు కనిపిస్తున్న ఈ మండపం, స్తంభాల మండపం నుంచి మనం పైకి ఎక్కితే అక్కడ మనకి అనంత పద్మనాభ స్వామి దర్శనమిస్తారు. ఈ గుహాలయంలో మనకి ప్రధానంగా ముగ్గురు ప్రత్యేకంగా కనిపిస్తారు. ఒకటి అనంత పద్మనాభ స్వామి, అంటే అనంతంగా ఉన్నటువంటి ఆయన, 20 అడుగులు పొడవు ఏకరాతి మీద. అలాగే నరసింహస్వామి, అలాగే వినాయకుడు. వీళ్లతో పాటుగానే దశావతారాలు మనకి ఇక్కడ వరాహ అవతారం, లక్ష్మీ నారసింహ అవతారం, అలాగే వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, బుద్ధ అవతారం అన్నీ కూడా బుద్ధులది అటు హిందువులది అందరూ కలిపినటువంటి దేవాలయంగా, దేవాలయ గృహలుగా వీటిని చెప్తాం. అలాగే త్రిమతాచార్యులు ఏదైతే శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, ఆళ్వార్లు, ఆ తర్వాత వచ్చిన అన్ని సాంప్రదాయాలకి ఈ గుడి ఒక ప్రత్యక్ష ఉదాహరణంగా మనం చెప్పవచ్చు. కాకపోతే సందర్శించే వాళ్ళకంటే కూడా దీంట్లో ఎవరు సందర్శించాలో వాళ్ళు సందర్శించట్లేదు, మిగిలిన వాళ్ళందరూ కూడా సందర్శిస్తున్నారు. చరిత్ర పట్ల చాలామందికి బోరు కొట్టేసిందా లేదా ఏముందిలే అనుకుంటున్నారా? అలా అనుకుంటే పప్పులో కాలేసినట్లే. మన చరిత్రలో కానివ్వండి, మన వాస్తు కళలో కానివ్వండి, శిల్ప కళలో కానివ్వండి, చిత్రలేఖనంలో కానివ్వండి, భారతదేశం పెట్టింది పేరు. అవునండి, మొత్తం వేదాల్లో కాకుండానే వేదాలకి ఉపవేదాలకి సరిసమానంగా చూసేటువంటి భారతీయ కళలు 64 కళల్లోనే యుద్ధ కళ, వైద్య, విద్య, ప్రపంచ దేశాలకు కనీసం బట్టలు ఎలా ధరించాలో తెలియని సమయంలోనే భారతదేశంలో పట్టు దారాన్ని తయారు చేసి చూపించిన గొప్ప సంస్కృతి ఉన్నటువంటి దేశంగా మనది చెప్తూ ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు మన చరిత్రని మన వాళ్ళు ఎవరూ రాయకపోవటం, లార్డ్ మెకాలే విద్యా విధానంలో మనం అందరూ చదువుకోవటం వల్ల వాటిని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఈశ్వర, వాటన్నిటిని నీవే మాకు తెలపాలి అని ఆ అనంత పద్మనాభ స్వామికి ఒక్కసారి నమస్కారం చేసుకుంటే మనకి ఎంత ఆనందంగా ఉంటుందో. చాలా మరి ఆ లోపల ఆ కొండలో 20 అడుగులు స్వామిని మనం చూడంగానే ఒకేసారి అనమాట ఒళ్ళు అనమాట నెక్కపుడుచుకుంటుంది అనమాట. ఆ ఆదిశేషు 7 తలకాయలు పాము ఆయన బ్రహ్మకమలంలోంచి, అంటే ఆయన నాభిలోంచి వచ్చిన బ్రహ్మకమలంలోంచి మరి బ్రహ్మదేవుడు చుట్టూ దేవగణాలు మరి రాక్షసులు జై విజయులతో ద్వారపాలకులతో చాలా అద్భుతంగా ఉంటుంది. లోపల ఆ మూర్తి 20 అడుగుల మూర్తిని ఒకేసారి చూడటం అనేది చాలా సాహసం అని చెప్పాలి. మనకి చాలా అద్భుతమైన దర్శనం, తప్పకుండా అందరూ సందర్శించాలి. ఉండే విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. స్వామివారి పైనే మనకి వేలాడుతున్నటువంటి గబ్బిలాలు ఈ గృహలో అనేకం కనిపిస్తూ ఉంటాయి. భయపడకండి, అవి ఎవరిని ఏమీ చేయవు. ఎందుకంటే అవన్నీ కూడా స్వామివారి ఆధీనంలో ఉంటాయి కాబట్టి. మనకి అక్కడ చూసినట్లయితే చుట్టుపక్కల అప్పుడు పెయింట్ వేసినటువంటి చిత్రాలు, ఇప్పుడు 7వ శతాబ్దంలో పెయింట్ వేసినటువంటివి లేదా 10వ శతాబ్దంలో పెయింట్ వేసినటువంటి చిత్రాలు మనకు చాలా రేరుగా విరివిగా కనిపిస్తుంటాయి. మీరు తప్పకుండా వాటిని తాకండి. ఏమో తెలియదు కదా, ఇప్పుడు పెయింట్ వేస్తే ఇలా అంటే పోతున్నాయి, కానీ 10వ శతాబ్దంలో వేసినటువంటి పెయింటింగ్స్ ఇంకా ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉన్నాయి అంటే ఎవరో కొంతమంది దొంగలు అనమాట వాటిని నాశనం చేస్తే తప్ప పోయినాయి తప్ప అవన్నీ కూడా అంతే గొప్పతనంగా ఉన్నాయి. మనం రెండో మండపంలోకి వచ్చేసరికి కిందకి అక్కడ విఘ్నేశ్వరుడు యొక్క దర్శనం మనకు కనిపిస్తుంది. ఓం నమో విఘ్నేశ్వరాయ అనుకుంటూనే మనకి త్రిమూర్తుల దర్శనం, వాటితో పాటుగానే మనకి ఖాళీ గదులు మండపాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ మండపాల యొక్క పక్కనే నరసింహస్వామి యొక్క దర్శనం కనిపిస్తూ ఉంటుంది. ఈ మండపాలు చాలామంది రాజులు రాణులు విశ్రాంతుల కోసం అని చెప్తూ ఉంటారు. ఇంకొంతమంది వాళ్ళు ఉండటానికి ఏర్పరచుకున్నారు ఆ రోజుల్లో, మరి తొలిచి చెక్కటం జరిగిందని చెప్తూ ఉంటారు. మనకి అద్భుతమైన శిల్పకళ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మన దేశం యొక్క సంపద, మనందరికీ కూడా గర్వకారణం. దీన్ని అందరూ కూడా తప్పకుండా సందర్శించాలి. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి స్తంభానికి ఒక డిజైన్, ప్రతి అంతస్తులోనూ ఒక డిజైన్ ఉండగా చాలామంది కిరాతకులు స్వామివారు విగ్రహాల యొక్క మొహాలు తొలిచివేసి వాటిని పగలగొట్టి ధ్వంసం చేసినటువంటి ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళకంటే దుర్మార్గులు ఎవరంటే ఈ దేవాలయాల్లో కూర్చొని ఆ దేవాలయాల కింద గోడల పైన మరి పి వేట్స్ are అని, are weights yes అని ఈ రకంగా రాసేటువంటి దుర్మార్గులు. వీళ్ళకి బయట ఎక్కడా కూర్చోవడానికి మనసు తోచగా ఇటువంటి ప్రదేశాలకు వచ్చి ఈ గోడలన్నీ కంపు కంపు చేస్తారు. వీళ్ళు ఆ తర్వాత ఏదన్నా బాగుపడి ముందుకు వచ్చేది ఉంటే అది ఉండదు. ప్రేమ వివాహాలన్నీ నాశనాలే. ఏం చేస్తాం, ఇదంతా చూడాలి పడాలి. కాబట్టి అదంతా ఒక దగ్గరికి ఉంచి మనం ఈ అద్భుతమైనటువంటి కట్టడాలను చూసి మనస్ఫూర్తిగా ఆనందిద్దాం. తప్పకుండా వీలైనటువంటి వాళ్ళు ఈ ఉండవల్లి కేవ్స్ని దర్శిస్తారని, ఇక్కడ ఉండే ప్రకృతిని ఆస్వాదిస్తారని కోరుతూ ఇట్లు మీ విజయ్.